Praise the Lord, shalom. రీసెంట్గా నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు గ్రూప్లో అడిగాను అనమాట, ఎవరికైనా ఏదైనా ప్రార్థన అవసరం ఉంటే తెలియచేయండి అని. ఒక తమ్ముడు మెసేజ్ చేశాడు, తనకున్న గొడవలను బట్టి, అంటే ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ని బట్టి, గొడవలను బట్టి వారి అమ్మగారు మాట్లాడకుండా చాలా రోజులు అవుతుంది అన్న, నా పరిస్థితి ఇది, మా నాన్న కూడా లేరు, నేను ఒక్కనే ఉన్నాను, అమ్మ కూడా నాతో మాట్లాడట్లేదని విజ్ఞాపన కోరాడు. ఒక 4-5 డేస్ తర్వాతకి వాళ్ళ అమ్మనే తనకు కాల్ చేసింది. వారి అమ్మగారికి అది కాదమ్మా ఇలా అని ఏమైనా చెప్పానా? లేదు కదా. నేను ఎవరితో మాట్లాడాను? దేవునితో మాత్రమే మాట్లాడాను. దేవుడు ఎవరిని ప్రేరేపించాడు? వారి అమ్మగారిని ప్రేరేపించాడు. సో ఇక్కడ నేను ప్రార్థన చేశాను అనేది కాదు, కానీ ఎవరు ప్రార్థన చేసినా ఆ మనిషితో మాట్లాడకపోయినా ఆ మనిషి గురించి దేవుని దగ్గర మాట్లాడితే ఖచ్చితంగా జవాబు వస్తుంది. సో ప్రార్థన గురించి ఎందుకు ఈ విధంగా చెప్తున్నానంటే, ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు మనము చేయగలము కాబట్టి ప్రార్థన గురించి ఎన్ని విధాలుగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.